హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ అజ్ఞాని. రామాపురంలో ఒక ముసలాయన తాను గొప్ప జ్ఞానిని అని చెప్పుకుంటూ ఉండేవాడు. కొంతమంది ఊరి జనం ఆయన మాట నమ్మి ఏదన్నా సలహా కావలసినప్పుడల్లా ఆయన వద్దకు వెళ్తూ ఉండేవారు. అదే గ్రామంలో ఒక జంట ఉండేది. వాళ్ళిద్దరూ దొందు దొందే. ఆ ముసలాయనకి మొదటి వరుస శిష్యులు, సోమరిపోతులు కూడా. రోజు బారెడు పొద్దుక్కినాక నిద్రలేచేవారు. అయ్యో, అన్ని పనులు ఆగిపోతున్నాయి, ఉదయాన్నే లేవాలంటే ఏం చేయాలి అని లబోదిబోమనేవారు. కోడిపుంజు తెచ్చుకున్నారంటే సూర్యోదయానికన్నా ముందే అది లేచి అరిచి మిమ్మల్ని లేపుతుంది, మీ పనులు సకాలంలో చేసుకోవచ్చు అని చుట్టుపక్కల వాళ్ళు సలహా ఇచ్చారు. దాంతో జ్ఞానిగా చెప్పుకుంటున్న ముసలాయన దగ్గరికి వెళ్ళి కోడిని కొంటున్నామని, అది ఎలా ఉంటుందో తెలియదని చెప్పారు ఆ దంపతులు. ముసలాయన అప్పటికప్పుడు బాతుబొమ్మని ఒక బొగ్గు ముక్కతో గీసి చూపెట్టాడు. సరేనని ఆ దంపతులు సంతకు వెళ్ళి ఒక బాతును కొనుక్కొచ్చారు. రాత్రి వాళ్ళు దాన్ని బుట్టలో పెట్టి తెల్లారి అది లేపుతుంది కదా అన్న ధైర్యంతో నిశ్చింతగా నిద్రపోయారు. బాతు కూయదు కదా. మర్నాడు వాళ్ళు లేచేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. బుట్టలో చూస్తే బాతు అలాగే ఉంది, కానీ కూయలేదు. అది ఎందుకు కూయలేదో మహాజ్ఞానిని అడిగి తెలుసుకుందాం అనుకుని వాళ్ళు తమ బాతును తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పారు. ఆయన బాతును తన చేతుల్లోకి తీసుకుని పరీక్షించి కళ్ళు మూసుకుని దీర్ఘంగా ఆలోచించి, ఎవరో దీని ముక్కు మీద కాలు వేసి తొక్కి అణచిపెట్టారు, అందుకే కూయలేదు అని చెప్పాడు. దంపతులు ఆయన తెలివితేటలకు ఆశ్చర్యపోయారు. అది జరిగిన కొంతకాలానికి ఒకరోజు ఆ దంపతులు పెంచుకుంటున్న మేక కట్టు విప్పుకొని ఆవరణ అంతా తిరుగుతూ ఒక కుండలో ఉన్న నీళ్లను తాగేందుకు తలదూర్చింది. నీళ్లు తాగాక మేక తల బయటికి రాలేదు, కుండలో ఇరుక్కపోయింది. అది చూసిన ఆ దంపతులు ఒకరు కుండను మరొకరు మేకను పట్టుకుని లాగారు. కానీ ప్రయోజనం లేకపోయింది. వాళ్ళు జ్ఞానికి కబురు పెట్టారు. ఆయన వచ్చి మేకను చూసి చాలాసేపు గంభీరంగా ఆలోచించి మేకను కుండను వేరు చేయాలంటే మేకతల నరికేయాలి అన్నారు. ఎంత తెలివైన ఆలోచన అని భార్యాభర్తలిద్దరూ మెచ్చుకున్నారు. వెంటనే వేటకత్తి తెచ్చి మేక మెడ నరికేశారు. మేక కుండ వేరైపోయాయి. కానీ స్వామి, మేకతల కుండలోనే ఉండిపోయిందే అన్నారు వాళ్ళు. దానిదేముంది, కుండ పగలగొడితే సరిపోతుంది అన్నాడు జ్ఞాని. ఆ మాటతో కుండను పగలగొట్టారు. మేకతల బయటపడింది. బా, మీరు మాకు ఇవాళ ఎంత ఉపకారం చేశారో చెప్పలేం, ఈరోజు మా ఇంట భోజనం చేయాలి అన్నారు దంపతులు. అలా ఆ మేక జ్ఞానికి ఆహారం అయిపోయింది. ఆయన భోజనం చేస్తూ మధ్యలో తల ఎత్తి చూసి విచారంగా నిట్టూర్చాడు. స్వామి, ఏం జరిగింది అని దంపతులు అడిగారు.
నేను పోయాక మీ వంటి అమాయకుల గతి ఏమిటా అని ఆలోచిస్తున్నాను అన్నాడు జ్ఞాని. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.